Honorable Deputy Chief Minister Shri Konidela Pawan Kalyan Garu, all the dignitaries present here, a very good morning to all of you.
మావటి కాబట్టి వారు తొందరగా మావటి కాబట్టి వారు తొందరగా.
స్పేస్ సరిపోదండి, కొంచెం వెనక్కి వెళ్ళాలి ప్లీజ్. ఈ స్పేస్ సరిపోదు, వెనక్కి వెళ్ళాలి, ఇంకా కొద్దిగా వెనక్కి వెళ్ళాలి బాబు, వెనక్కి వెళ్ళాలి ప్లీజ్, కొంచెం వెనక్కి వెళ్ళాలి. స్పేస్ సరిపోదు, స్పేస్ సరిపోదు.
అందుకే చాలా దూరంలో
స్పేస్ సరిపోదు, స్పేస్ సరిపోదు.
వెనక్కి వెళ్ళాలి.
ఉండండి అన్న, మీరు.
దానికి పరిచయం చేసుకోవడానికి మన ఏనుగులన్నీ కూడా వస్తున్నాయి.
ఎందుకు ఎందుకు ఉన్నాయి కదా పట్నాను కదా.
వైట్ అయితేనే అవి విడిపోతాయి. రేషన్ రన్ చేస్తారు కదా, వెనక్కి వైట్ షర్ట్ వేసుకొని దాని దగ్గర దెబ్బతింటాడు.
అన్నీ ఉన్నాయి కదా మన దగ్గర. నీ దగ్గర ఫైళ్ళు
ఉన్నాయి, బట్ ఇవి ఒక ఫ్రెష్గా తీసుకుందాం.
రెడీ అయిపోయింది, కాన్వాయ్ రెడీ అయిపోయింది, ఇన్స్ట్రక్షన్స్ వస్తున్నాయి.
Honorable Deputy Chief Minister Shri Konidela Pawan Kalyan Garu, all the dignitaries present here, a very good morning to all of you.
తమను ఇక్కడ తీసుకొచ్చిన మంత్రివర్యుల్ని చూసి ఆనందిస్తున్నాయి.
మోడల్ చూపిస్తారు. అందులో మన క్యాంపులో ఉండే వినాయక అనే ఏనుగు మదపటి ఏనుగును ముందు నుండి లాగుతూ ఉంటుంది. వెనక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంతు వెనక నుండి ఆ మదపటి ఏనుగును తోస్తూ ఉంటుంది. కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి డెబ్బై సంవత్సరాల కంటే ఎక్కువ జీవిస్తాయి. ఒక బిడ్డకి జన్మ ఇవ్వాలంటే ఇరవై రెండు నెలలు గర్భంలో మోయాల్సి వస్తుంది. మన లక్ష్మీదేవిని గజగామిని అంటారు. అందుకే గజరాజులు అంటే అందరికీ ఇష్టం, గౌరవం. మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు గర్వపడేలా మన పలమనేరు ప్రాంత ప్రజలను, రైతులను ఆనందింపజేయడానికి, రైతుల పొలాలను మదపటి ఏనుగుల బారి నుండి కాపాడడానికి, వాటిని మన కౌండిన్య అడవిలోనికి పారదోలడానికి మన ఉప ముఖ్యమంత్రి గారు ఎంతో కృషి చేసి నాలుగు గజరాజులను, కుంకి ఏనుగులను కర్ణాటక నుండి, రెండు ఏనుగులను నైనాల నుండి తెప్పించి ముసలమడుగు ఎలిఫెంట్ క్యాంపులో పెట్టించడం జరిగింది. రెండు వేల ఐదు నుండి ననియాల ఎలిఫెంట్ క్యాంపులో ఇది కుంకి ఏనుగుగా సేవలు అందించింది. అక్కడ నుండి ననియాల ముసలమడుగు ఎలిఫెంట్ క్యాంప్ తీసుకొని రావడం జరిగింది. రెస్క్యూ ఆపరేషన్ లో ఇది చాలా బాగా పాల్గొంటుంది. రెండవ ఏనుగు వినాయక, ఇది మన చిత్తూరు జిల్లా అలంకారము. రెండు వేల రెండులో చిత్తూరు జిల్లా యాదమరి దగ్గర బంధించబడింది. ననియాల ఎలిఫెంట్ క్యాంపులో కుంకి ఏనుగుగా ట్రైనింగ్ తీసుకుని సేవలు అందించింది. ఇప్పుడు ఇక్కడికి సేవలు అందించడానికి వచ్చింది. తర్వాత మూడవ ఏనుగు రంజన్, దీనిని ప్రైడ్ ఆఫ్ కర్ణాటక దేశ్ గా పిలుస్తారు. ఇది మన అతిథిని కర్ణాటక నుండి ముసలమడుగు తీసుకొని రావడం జరిగింది. నాలుగవ ఏనుగు క్యాంపులో చాలా యాక్టివ్గా ఉండే ఏనుగు, ఫ్రెండ్లీ ఏనుగు, పూలహారం వేయడంలో చాలా ఇష్టాన్ని చూపించే ఏనుగు. తర్వాత మన ఐదవ ఏనుగు అభిమన్యు, ఇది మన మంత్రి గారిని చూసి సంతోషపడతా ఉంది. పిల్లలు అంటారు. ప్రతి ఏనుగు కూడా రోజుకి రెండు వందల నుంచి మూడు వందల కేజీల ఆహారాన్ని తీసుకుంటుంది. తర్వాత మన చివరిగా దేవా, ఇది కర్ణాటక నుండి వచ్చిన గజరాజు. క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్ గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది. పెద్ద పెద్ద బండరాళ్లను, దొంగలను మోయడానికి మన ఏనుగులు చాలా కాలం నుండి మన దేవాలయాలకు, కట్టడాలకు సేవ చేశాయి. మా పూర్వీకులు చేసినట్టు మేము కూడా దొంగలు మోసి చూపించగలమని మన మంత్రివర్యులకి అది చూపిస్తున్నాయి. ప్రతి ఏనుగు కూడా దీనికన్నా బలమైన వస్తువులను మోయగలదు.
మామూలుగా ఏనుగుల గుంపులకి ఆడ ఏనుగు నాయకత్వం వహిస్తుంది. ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా గున్న ఏనుగుని అంటాం మనం. వాటరు తాగుతుంది, ఇది దెబ్బలు తగులుతూ ఉంటుంది. దాన్ని తట్టుకొని నిలబడి మన భూమిపై నివసించే అతిపెద్ద క్షీరదాలలో మనకు ఏనుగు ఒకటి. ఇవి రెండు రకాలుగా ఉన్నాయి. మన ఆసియా ఏనుగు, ఆఫ్రికా ఏనుగు చూసి ఆనందిస్తున్నాయి. ఈ కృష్ణ అభిమన్యు చాలా యాక్టివ్గా ఉండే ఏనుగులు, చిన్న వయసు ఉండే ఏనుగులు మన క్యాంపులో. కృష్ణ చాలా యాక్టివ్గా ఉంటుంది. ఇప్పుడు అడవిలో మన కుంకి ఏనుగులు వెళ్ళి మదపు ఏనుగుల్ని ఎలా పట్టుకుంటుందో మనకు ఒక మన ఆంధ్రప్రదేశ్ పట్టపేనుగు జయంత్ వెనక నుండి ఆ మదపు ఏనుగును తోస్తూ ఉంటుంది. కృష్ణ వినాయక పక్క నుండి సపోర్ట్ చేసి ఆ ఏనుగు నడిపించడానికి ఇప్పుడు మన మంత్రివర్యులు మన కృష్ణ అభిమన్యులకి ఆహారం పెడతారు. వాటిని ముందు తీసుకు
సార్ సైడ్ రండి సార్. సార్ మీరు సైడ్ రండి సార్, మీరు సైడ్ రండి.
మంత్రి గారు బెల్లాన్ని ఆహారంగా అందిస్తున్నారు. అవి ఇష్టంగా ఆహారాన్ని తీసుకుంటున్నాయి.
Sir sir
sir sir
మంత్రి వాళ్ళని ఏనుగులు ఆశీర్వదించడానికి ఉత్సాహపరుస్తున్నాయి. కృష్ణాని పిలిస్తే వాళ్ళ దగ్గరకు వచ్చే
నా సారు సార్ ఫోన్ అది సార్ ఫోన్. నా సూర్యన్న సూర్యన్న
కావటి కావటి వారు తొందరగా ఏనుగులను అక్కడ ఉంచి దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్. ఏనుగులన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకు వెళ్తే ఇబ్బంది అవుతుంది.
వెనకాల వెనకాల.
మీరు కొంచెం అలా వెళ్ళండి సార్, మీకు ప్లేస్ ఇచ్చారు కదా.
కాబట్టి వాళ్ళు తొందరగా ఏనుగులను అక్కడ ఉంచి
ఏనుగులన్నీ వరుస క్రమంలో
ఏనుగులన్నీ వరుస క్రమంలో
దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్.
దయచేసి అందరూ వెనక్కి రండి. చాలా మంది ముందుకు వెళ్ళొద్దండి ప్లీజ్.
ఏనుగులన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది.
ఏనుగులు అన్నీ కూడా చాలా ఆనందంగా ఫీల్ అవుతున్నాయి, కానీ ముందుకెళ్తే ఇబ్బంది అవుతుంది.
ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి
ఈ కార్యక్రమం తర్వాత మంత్రివర్యులు ఇనాగ్రేషన్ కార్యక్రమానికి
వెళ్ళడానికి వస్తున్నారు. దయచేసి అందరూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
వెళ్ళడానికి వస్తున్నారు. దయచేసి అందరూ దారి ఇవ్వాల్సిందిగా కోరుతున్నాం.
క్యాంపులో ఎక్కువగా స్వేచ్ఛగా ఇండిపెండెంట్ గా ఉండాలనే కోరిక దీంట్లో ఎక్కువ కనిపిస్తుంది. తర్వాత మన మంత్రి వారి కోసం ఏనుగులు కొన్ని విన్యాసాలు చేయాలనుకుంటున్నాయి సార్. దాన్ని వీక్షించాలని కోరుకుంటున్నాం సార్.